కరెంట్ అఫైర్స్. దక్షిణభారతదేశ బాలికలు, మహిళల ఆవేదన, పోరాటాలను ప్రతిభావంతంగా వివరించిన కథల సంకలనం హార్ట్ ల్యాంప్ ఆంగ్ల అనువాదం ప్రతిష్టాత్మకమైన బుకర్ పురస్కారానికి ఎంపికైంది. 2025, May 21న లండన్లో ప్రదానం చేసిన ఈ సాహితీ పురస్కారాన్ని రచయిత్రి బానూ ముష్తాఖ్, కథలను ఆంగ్లంలోకి అనువదించిన దీపా భక్తితో కలిసి స్వీకరించారు. పురస్కారం కింద అందుకున్న 57 లక్షల నగదుబహుమతి ఇద్దరూ పంచుకోనున్నారు. శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాళి మండలం నగిరిపెంటకు చెందిన మేజర్ మల్లా రాంగోపాల్నాయుడికి రాష్ట్రపతి ద్రౌపదీ ముర్ము కీర్తిచక్ర పురస్కారాన్ని ప్రదానం చేశారు. ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో 2025, మే 22న జరిగిన గ్యాలంట్రీ అవార్డుల ప్రదానోత్సవంలో భాగంగా ఈ పురస్కారాన్ని అందించారు. 2023 అక్టోబరు 26న జమ్మూలోని కుప్వారా జిల్లాలో ఉగ్రవాదులను మట్టుపెట్టడంలో చాకచక్యంగా వ్యవహరించినందుకుగాను రాంగోపాల్కు ఈ పురస్కారం దక్కింది. ప్రముఖ ఖగోళ భౌతిక శాస్త్రవేత్త డాక్టర్ జయంత్ విష్ణు నార్లికర్ 2025, మే 20న పుణెలో మరణించారు. ఆయన 1938, జులై 19న జన్మించారు. పై చదువుల కోసం కేంబ్రిడ్జి విశ్వవిద్యాలయానికి వెళ్లిన నార్లికర్ తనకు డాక్టోరల్ సలహాదారుగా ఉన్న ఫ్రెడ్ హాయ్తో కలిసి హాయ్నార్లికర్ గురుత్వాకర్షణ సిద్ధాంతాన్ని కనుక్కున్నారు. 1965లో కేంద్ర ప్రభుత్వం ఆయనను 26 ఏళ్ల పిన్నవయసులో పద్మభూషణ్ అవార్డుతో సత్కరించింది. 2004లో ఆయన పద్మవిభూషణ్ అవార్డును అందుకున్నారు.